డ్రైవర్స్ మాత్రం ఇక్కడ ఉండాలని కోరుతున్నాం. Right, thank you. Johnny 2 సంవత్సరాలు ఆపినాము. తర్వాత ఇప్పుడు అన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం కనుక అందరూ పీఈటీలు మీ మీ స్టూడెంట్స్.
ఉమ్మడి మెదక్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మరి కార్యక్రమానికి అధ్యక్షులు మరి కాసేపట్లో రాబోతున్నారు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. మరి జనరల్ సెక్రటరీ రాబోయే రమేష్ గారు, డైనామిక్ సిఐ గారు ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తున్నారు. విద్యార్థుల చేత పూల బుకేను ఇవ్వవలసిందిగా వారి వేదికపై ఆహ్వానిస్తున్నాం. మానసిక ఆనందానికి, శారీరక దృఢత్వాన్ని పెంపొందిస్తుంది. చదువుతో పాటు క్రీడలు కూడా చాలా ముఖ్యం. మరి పాఠశాలలో ఉన్నటువంటి పీటీలు కానీ, పీటీలు కానీ విద్యార్థులను ప్రోత్సహించి వాళ్ళని ఒలింపిక్ లో ఆడే విధంగా తయారు చేయాలి.
ఏమ్రా మైదాకు వేసుకున్నావు ఆడోనికి?
ఆడోడు సార్, ఆడోడు, ఆడోడు.
ఏర్పాటు చేస్తాము ప్రతి సంవత్సరము. అదే విధంగా ఇవాళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు అందరు స్టూడెంట్స్ వినాలి. ఇప్పుడు ఇక్కడ వెనకాల ఈ ఒలింపిక్ రన్ ఏదైతే ఉన్నదో కేవలం ఇవాళ ఒక రోజుకే కంప్లీట్ అయినది కాదు. ఇది మీకు గుర్తు పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, ఇది ఒక ఒలింపిక్ గేమ్స్ ఉన్నాయి, దాంట్లో మేము పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసే విధంగా మనకు మనము ట్రైన్ అవ్వాలి, మనకు మనం ప్రిపేర్ అవ్వాలి. మీకు ఎటువంటి అవసరం ఉన్నా లేకపోతే ఎటున్నా ఎలాంటి సహాయం కావాలన్నా మీకు ఈ ఒలింపిక్ సంఘాలు ఏవైతే ఉన్నాయో, ఒలింపిక్ అసోసియేషన్స్ ఉన్నాయో మీకు సపోర్ట్ గా ఉంటాయి అని గుర్తు చేయడానికి మాత్రమే ఈ ఒలింపిక్ రన్స్ అనేవి మీకు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదో మిమ్మల్ని పోలీస్ మీ స్కూల్స్లోకి వెళ్ళి తీసుకొచ్చి నడిపించి ఇంటికి పంపించడం కాదు. మీరు వీళ్ళందరూ స్టేజ్ పైన ఉన్న వాళ్ళంతా ఒలింపిక్ అసోసియేషన్ సభ్యులు. మీకు ఏమైనా గేమ్స్ లో ఇంట్రెస్ట్ ఉండి పార్టిసిపేట్ చేయాలి అని అంటే ఉంటే మీరు మీకు వీళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. మీకు ఇక్కడ మీ సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన స్పోర్ట్స్ పీడీస్ కానీ, ఫిజికల్ డైరెక్టర్స్ కానీ, అసోసియేషన్ ప్రెసిడెంట్స్ కానీ, సెక్రటరీలు కానీ అందరూ కూడా మీకు సపోర్ట్ గా ఉంటారు. మీ పిల్లలందరూ కూడా ఇవాళ రేపు ఇంతకు ముందు జాబీ చెప్పినట్టు స్పోర్ట్స్ లో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. మంచి మంచి మెడల్స్ తీసుకొని మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. స్పోర్ట్స్ ఆడితే ఆరోగ్యము ప్లస్ మనం మెడల్స్ వస్తే దానికి తగ్గట్టు మన గవర్నమెంట్ జాబ్స్ లో కావచ్చు, ప్రైవేట్ సెక్టర్ లో కావచ్చు, మనకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉంటాయి. సో మీరందరూ దాన్ని యూజ్ చేసుకోవాలి. All of you best of luck. అందరూ కూడా దీంట్లో దీన్ని ఆలోచించి మీ అందరికీ 2% రిజర్వేషన్ కూడా ఉంటుంది. పైన స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేసి స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్లో మీరు పోతే 2 to 5% reservation కూడా ఉంటుందండి. స్కూల్ అడ్మిషన్స్, మంచి మంచి కాలేజ్ అడ్మిషన్స్, ఐఐటీస్ లో కూడా, ఈవెన్ ఐఐటీస్ లో కూడా స్పోర్ట్స్ ఐఐటి స్పోర్ట్స్ కోటా ఉంటుంది. ఓకే, అందరూ కూడా ఈ ఒలింపిక్ రన్ లో పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు. And all the best students. అందరూ వెళ్ళేటప్పుడు టీచర్స్ అందరూ కూడా
స్విమ్మింగ్ పూల్ తోటి వస్తే కనుక ఆ స్విమ్మింగ్ పూల్ తోటి స్టేడియం గ్రౌండ్లో మినిమం ఒక 2000 రూపీస్ ఇచ్చి ఒక కోచ్ని అపాయింట్ చేయండి. అంటే ఎందుకంటే డబ్బులు ఇవ్వండి అని చెప్తే ప్లేయర్స్ ఎవరు రాకొచ్చిండ్రు. పే అండ్ ప్లే స్కీమ్లా డబ్బులు ఇవ్వకుండా చేయాలంటే డిఎస్డి గారు కొద్ది పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఒక ఐదు ఆరు ఈవెంట్లు, ఎందుకంటే ఇక్కడ ఉన్న జావీద్ భాయ్ ఇంటర్నేషనల్ ప్లేయరు, మేమందరం ఆడేటప్పుడు కబడ్డీ స్టేడియం మొత్తంలో ఫుట్బాల్, కబడ్డీ, బాస్కెట్బాల్, హాకీ అన్ని ఆటలు ఆడుతుంది. ఈరోజు ఎవరు ఆడుతున్నారు స్టేడియం గ్రౌండ్లో అంటే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు, 55 ఏళ్ళు ఉన్న వాళ్ళు స్టేడియంలో కనిపిస్తున్నారు. కనుక దయచేసి డిఎస్డిఓ గారికి 8,000 రూపాయలు పెద్దగా విషయం కాదు. ఒక నలుగురు ఇంపార్టెంట్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో ప్లేయర్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తూ వారికి అన్ని విషయాలు తెలుసు. స్టేడియంలో ఎన్ని గేమ్స్ ఆడుతున్నారు, ఎవరెవరు ఆడుతున్నారు, వాళ్ళందరికీ పే అండ్ ప్లే స్కీమ్లో 2,000 రూపాయలు ఇచ్చి, అంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ప్రతి ఈవెంట్లో నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు. కబడ్డీ కానీ, బాస్కెట్బాల్ కానీ, ఫుట్బాల్ కానీ, ఇంకొక అథ్లెటిక్స్ కానీ నేషనల్ ప్లేయర్స్ కనుక పే అండ్ ప్లే స్కీమ్లో ఒక 2,000 రూపాయలు ఇచ్చి బయట నుండి నేషనల్ ప్లేయర్స్ను ఎంకరేజ్ చేయాలని మీ అందరి పేరు పైన కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన
ఒలింపిక్స్ సంబంధించినటువంటి ఈకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కార్యక్రమ నిర్వాహకులు, ఒలింపిక్స్ గురించని ఈరోజు చేసే కార్యక్రమం గురించి అని సిఐ గారు ఇంతకుముందే చెప్పడం జరిగింది. కాబట్టి పిల్లలందరూ కూడా ఆటల పట్ల శ్రద్ధ వహించి చదువుతో పాటు ఆటలాడితే మానసిక ఉల్లాసం, దేహదారుఢ్యం, అనేక రకాల ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఏ రకమైనటువంటి రోగాలైనా కూడా దూరం కావడానికి ఆసక్తి ఉంటుంది. కాబట్టి తప్పకుండా విద్యార్థులందరూ ఆటల పట్ల కూడా ఆసక్తి చూసి తప్పకుండా మీకు ఇష్టం వచ్చినటువంటి ఏ ఆటనైనా ఆడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేషనల్, ఇంటర్నేషనల్, జిల్లా స్థాయి ఆటలు ఆడడానికి సంబంధించి కూడా ఈ ఒలింపిక్స్ అసోసియేషన్ ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారనే విషయాన్ని ఇంతకుముందు సిఐ చెప్పినట్టు దాన్ని ఏకీభవిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మీ అందరికీ, దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
స్కూల్స్ కి, యజమాన్యాలకు, అందరికీ, ఏమైనా మర్చిపోతే అందరికీ పేరు పేరున ఉమ్మడి ఒలింపిక్స్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా సిఐ గారికి, మాణిక్యం గారికి, బుచ్చెడ్డి గారికి, మరి ఈ వేదిక మీద వచ్చిన అందరికీ, డివైఎస్ఓ గారికి, మరి అందరికీ, అంటే కొందరి పేర్లు తెలియకపోయినా అందరికీ, స్టేజ్ మీద అందరికీ పేరు పేరున ఉమ్మడి మెదక్ జిల్లా, హనుమంతన్న కూడా మా సంఘమే, అందరికీ పేరు పేరున ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.